ఇవాళ మనం పురుషాంగానికి సంబంధించిన చర్మ వ్యాధుల గురించి మాట్లాడుకుందాం. సో పురుషాంగానికి స్కిన్ డిసీజెస్ పలు రకాలుగా రావచ్చు. మోస్ట్ కామన్గా ఉండేది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, అంటే కాండోమ్ వాడకుండా sexually transmitted infections outside health workers కానివ్వండి, లేదా స్వగృహంలో లోకల్ హైజీన్ మెయింటైన్ చేయకుండా చేసే సెక్స్ కానివ్వండి, లేడీస్ పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు సెక్స్ చేయటం వల్ల కానివ్వండి వచ్చే డిసీజెస్, ఇవి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటాం. దీంట్లో జనరల్లీ లక్షణాలు ఎలా ఉంటాయంటే అంగం పైన చర్మం రెడ్గా అవ్వటము, కురుపులు రావటము, తెల్లగా సుద్దల్లాగా చీము కానివ్వండి స్కిన్ కింద పేరుకోవటము, అట్లాగే మూత్రం దారి నుంచి నీరులాగా కానివ్వండి చీములాగా కానివ్వండి డిశ్చార్జ్ రావటం, ఇది యురేథ్రైటిస్ అంటాం. సో ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చిన దాన్ని మనం బెలనైటిస్ కానీ బెలనాపిస్థైటిస్, ఆ పైన బాల్ మీద వచ్చే ఇన్ఫెక్షన్, ఇవి అయి ఉండొచ్చు. అండ్ అట్లాగే మూత్రం దారి లోపలికి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయితే దాన్ని యురేథ్రైటిస్ అంటాం. ఇందులో మోస్ట్ కామన్గా ఒక 4-5 రకాల ఇన్ఫెక్షన్లు ఉంటాయి. పాత రోజుల్లో సిఫిలిస్ అని, ఈ మధ్యకాలంలో గనేరియా అని. కాండోమ్స్ వచ్చిన తర్వాత వీటి జనరల్లీ ఇన్సిడెన్స్ తగ్గిపోయింది. బట్ స్టిల్ ఇంకా చాలామంది యంగ్స్టర్స్ సెక్స్ ఎడ్యుకేషన్ లేకపోవటం వల్ల కానివ్వండి, ఊళ్ళల్లో అంత అవగాహన లేకపోవటం కానివ్వండి, షాప్కి వెళ్ళి కాండోమ్స్ కొనుక్కోవాలంటే భయపడటం వల్ల కానివ్వండి, స్టిల్ తెలిసిన అమ్మాయి లేదా తెలిసిన పార్ట్నరే అని కలవటం వల్ల కానివ్వండి, స్టిల్ ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ తోటి పేషెంట్స్ ఇంకా మన ఆండ్రాలజీ క్లినిక్స్కి రావటము, అడ్వైజ్ అడగటం లాంటివి స్టిల్ జరుగుతుంది. వాళ్ళ కోసం ఈ వీడియో చేయటం జరుగుతుంది. సో ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవటం first most important question. Prevention is better than cure ఎప్పుడైనా కానివ్వండి. సరే, వచ్చింది, వచ్చిన తర్వాత ఏం చేయాలి సార్ అంటే ఏ రకమైన ఇన్ఫెక్షన్ అనేది నిర్ధారణ చేసుకోవాలి. కలిసిన తర్వాత ఎన్ని రోజులకి ఇన్ఫెక్షన్ వచ్చింది, ఏ రకమైన అల్సర్స్ స్కిన్ మీద వస్తున్నాయి, గజ్జల్లో ఏమన్నా గడ్డల్లాంటివి చేతికి తగులుతున్నాయా, నొప్పి ఉందా, నొప్పి లేకుండా అల్సర్ ఉన్నదా, కేవలం రెడ్నెస్సే ఉంది నొప్పి లేకపోతే ఇంకా తీవ్రమైన వ్యాధి, నొప్పి ఉంటే పర్వాలేదు తొందరగా హీల్ అయ్యే ఇన్ఫెక్షన్ అన్నట్టు అనుకోవచ్చు. ఇది ఒక రకమైన ట్రీట్మెంట్. దీంట్లో వ్యాధి నిర్ధారణ లక్షణాలను బట్టి కొన్ని టెస్టులు చేస్తాం. సిఫిలిస్ కానివ్వండి, గనేరియా కానివ్వండి, క్లమీడియా కానివ్వండి, బ్లడ్ టెస్టులు కొన్ని చేస్తాము. మూత్రం నుంచి వచ్చే నీరుని మనం కల్చర్కి పంపిస్తాం, టెస్ట్ చేస్తాం, ఏ రకమైన క్రిమి ఉన్నది దాంట్లో, ఏ రకమైన మందులకి పనిచేస్తుంది. కొన్ని బ్లాంకెట్ ప్రోటోకాల్ 90% ఇన్ఫెక్షన్లన్నీ కవర్ అయ్యే కొన్ని మందులు స్టార్ట్ చేసేస్తాం రిపోర్ట్స్ వచ్చే లోపే. సో జనరల్లీ ఇవి వారం 10 రోజుల్లో క్లీన్ అయిపోతాయి. కొన్ని ఇన్ఫెక్షన్స్ దీర్ఘకాలికంలో మనల్ని అవస్థ పెట్టచ్చు. అందులో హెర్పిస్ ఒకటి, హెచ్ఐవి ఒకటి, హెపటైటిస్ ఒకటి, ఇవి కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. కానీ లోకల్ ఏరియాలో ఏమి రియాక్షన్స్ కనపడవు హెచ్ఐవిలో, హెపటైటిస్లో. కానీ హెర్పిస్లో విపరీతమైన నొప్పితో పాటు కొన్ని పుస్తియుల్స్ రావటం, నీటి బుడగల్లాగా రావటము, ఇవి వేరే వాళ్ళకి పాకటానికి తొందరగా హెల్ప్ అవ్వటం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ హెర్పీస్ అనేది యాంటీబయాటిక్ వేసుకుంటే పనిచేసే వ్యాధి కాదు. చాలామంది ఇట్లాంటి ఇబ్బందులు వచ్చినాయి అని మెడికల్ షాప్ నుంచో ఆర్ఎంపీ డాక్టర్ల నుంచో రొటీన్గా వాడే యాంటీబయాటిక్స్ వాడుతుంటారు. ఈ డిసీజ్ ఫేజ్ని బట్టి ఆ పైన వచ్చే నీటి బుడగలు కొన్ని రోజులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి, అవి తగ్గిపోయింది అనుకుంటారు. కానీ ఈ క్రిమి వెళ్ళి నరాలలో చేరుకుంటుంది. హెర్పీస్ అనేది న్యూరల్ డిసీజ్. ఆ నరాల డెర్మటోమ్ అంటే ఎక్కడి నుంచి అయితే ఆ నరం పుట్టుకతో ఉన్నదో వెన్నుపూస వరకు ఆ క్రిమి వైరస్ అనేది వెళ్ళి కూర్చొని ఉంటుంది, డార్మెంట్ ఫేజ్లో ఉంటుంది. పేషెంట్ ఇమ్యూనిటీని బట్టో, చలికాలంని బట్టో, టైం టు టైం సెక్షువల్ ఎక్స్పోజర్ని బట్టో మళ్ళీ రియాక్టివేట్ అయ్యి మొత్తం వెన్నుపూస నుంచి చర్మం పై నుంచి అంగం వరకు బ్లిస్టర్స్ రావటము, విపరీతమైన పెయిన్ ఉండటము, చనిపోవాలి ఆత్మహత్య చేసుకోవాలి అనేంత పెయిన్ వచ్చే కండిషన్స్ కూడా ఉంటాయి. సో వీటన్నిటికీ ట్రీట్మెంట్ ఏంటంటే ప్రాపర్ డయాగ్నోసిస్. ప్రివెన్షన్ కాలేదు, క్యూర్ ఏంటంటే ప్రాపర్గా ఒక ఆండ్రాలజిస్ట్ను యూరాలజిస్ట్ను కలిసి కరెక్ట్ డిసీజ్ ఏంటి, ఏ రకమైన మందులు వాడితే తగ్గుతుంది, తగ్గకపోతే వచ్చే కాంప్లికేషన్స్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి అనేది తెలుసుకోవటం. రెండో రకమైన ఇన్ఫెక్షన్స్ నార్మల్గా వచ్చే షుగర్ పేషెంట్స్కి ఎటువంటి క్రిమి లేకపోయినా బెలనైటిస్, బెలనోపిస్థైటిస్ అనేవి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పేషెంట్స్కి, షుగర్ పేషెంట్స్కి, దీర్ఘకాలికంలో ఉన్న పేషెంట్స్కి లేదా కొత్తగా షుగర్ బయటపడిన పేషెంట్స్కి వస్తుంది. మూడవది ఫైమోసిస్, స్కిన్ టైట్గా ఉండటం వల్ల. అది పుట్టుకతో అవ్వచ్చు, మధ్యలో వచ్చింది అవ్వచ్చు. జనరల్లీ పుట్టుకతో ఉంటాయి. ఈ పుట్టుకతో స్కిన్ టైట్గా ఉంది, వెనక్కి ముందుకి ఫ్రీగా మూవ్ అవ్వట్లేదు, ఇట్లాంటి కండిషన్స్లో ఏమవుతుందంటే సెక్షువల్ ఎక్స్పోజర్ జరిగినప్పుడు చిన్న చిన్న కట్స్ అవుతాయి. ఆ చిన్న కట్స్లో నుంచి నార్మల్గా స్కిన్ మీద ఉండే నార్మల్ బ్యాక్టీరియా కూడా లోపలికి వెళ్ళటము, ఇన్ఫెక్షన్ కాజ్ చేయటము, షుగర్ ఉన్న పేషెంట్స్కి చీము పట్టేంత రెడ్నెస్, వాపు పెరిగిపోయేంత ఇన్ఫెక్షన్ రావటం సహజం. సో ఈ ఫైమోసిస్ ఉన్న పేషెంట్స్ కానివ్వండి, షుగర్ ఉండి రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్న పేషెంట్స్కి కానివ్వండి, టెంపరీగా మందులు పెట్టి ఇన్ఫెక్షన్ తగ్గిస్తాము సరే, రిపీటెడ్గా రాకుండా ఉండటానికి one and only best treatment option is circumcision. సుంతి అంటాం, ఖత్నా అంటాం. ముస్లిమ్స్ పుట్టగానే చిన్నప్పుడు రిలీజియస్ పర్పసెస్ కోసం చేసే దాంట్లో ఒక హిడెన్ అడ్వాంటేజ్ కోసం కూడా ఇది. సో ఈ సర్కంసిషన్ అనేది వెరీ హెల్దీ సర్జరీ. ఇప్పుడు పుట్టిన 1 ఇయర్ బేబీస్కి కూడా మేము అడ్వైజ్ చేస్తున్నాం. 1 ఇయర్ లోపు ఎవరికన్నా మగబిడ్డకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వస్తే ఏ కారణం చేతైనా కానివ్వండి, ఆ పేషెంట్కి సర్కంసిషన్ చేస్తే దీర్ఘకాలికంలో ఇన్ఫెక్షన్స్, పెద్ద అయిన తర్వాత సెక్షువల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ తగ్గుతాయని మల్టిపుల్ స్టడీస్ మనకి పబ్లిష్ జరగడం జరిగింది ఇంటర్నేషనల్ లెవెల్లో. సో సర్కంసిషన్ అనేది very healthy surgery, simple surgery. ఒక చిన్న లోకల్ ఎనస్థీషియా బ్లాక్లో ఇచ్చి 10 నిమిషాలు పావు గంటలో ఆపరేషన్ చేసి అదే పూట ఇంటికి డిశ్చార్జ్ చేయటము, నెక్స్ట్ డే నుంచి పేషెంట్ నార్మల్ యాక్టివిటీస్కి రెజ్యూమ్ చేయొచ్చు. 2 వీక్స్ వరకు సెక్స్కి రెస్ట్ ఉంటుంది.
కొన్ని ఆయింట్మెంట్స్, కొన్ని మందులు మొదట్లో 4-5 రోజులు ఇబ్బంది పడకుండా అండ్ లూజ్ బట్టలు వేసుకోవడానికి కొన్ని అడ్వైజెస్ ఇవ్వటం జరుగుతుంది. సో సర్కంసిషన్ సుంతి అనగానే ఏదో పెద్ద ఆపరేషను, సెన్సిటివ్ ఏరియాలో ఆపరేషన్ ఎట్లా చేసుకుంటాము, చిన్నప్పటి నుంచి బాగానే ఉంది నాకు ఇప్పుడే ఎందుకు వచ్చింది, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ డౌట్స్ అన్నిటినీ పక్కన పెట్టేసి ట్రీట్మెంట్ ఏంటి, ఏ పద్ధతిలో చేసుకుంటే సర్కంసిషన్ తొందరగా రికవర్ అవుతాము, ఎన్ని పద్ధతుల్లో చేసుకోవాలి, వీటి గురించి ఆలోచన చేసుకొని డెసిషన్ తీసుకోవటం ఇంపార్టెంట్. సో ఇన్ఫెక్షన్స్, చర్మ వ్యాధులకి సంబంధించి మీకేమన్నా పర్టికులర్ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. లేదా మీరేమన్నా అవస్థ పడుతూ ఉంటే V9 హాస్పిటల్స్లో మీకోసం మేము అవైలబుల్గా ఉన్నాం, వచ్చి కలవండి, ట్రీట్మెంట్ తీసుకోండి, తొందరగా బయటపడండి. Thank you so much.